Welcome to Shri Harinarayani home foods. ఈరోజు మనము సజ్జలతో సజ్జల సేమియా ఉప్మాను చేసుకుందాం. తయారు చేయ విధానాన్ని చూద్దాము. Welcome to Shri Harinarayani home foods. ఈరోజు నేను పర్ల్ మిల్లెట్ వర్మిసెల్లితోని నేను ఉప్మా చేస్తున్నాను. 7 గ్లాసుల నీళ్ళు తీసుకుంటున్నాను. అవి మరిగించుకోవాలి. ఒక ప్యాకెట్లో 2 గ్లాసులు అయినాయండి. 2 ప్యాకెట్లు వండుతున్నాను నేను. 2 ప్యాకెట్లకు 4 గ్లాసులు అవుతాయి. ఇలా మొత్తము 4 గ్లాసులు అయింది సేమియా. 2 ప్యాకెట్లు చేస్తున్నాను నేను. ఈ సేమియాను ఒక గిన్నెలో పోసుకున్నాను కొలతతో. ఇప్పుడు నేను మసులుతున్న నీళ్ళలో ఈ సేమియాను వేస్తాను. ఈ మసులుతున్న నీళ్ళలో ఒక 5 నిమిషాలు ఈ సేమియాను మనము వేసుకోవాలి. 5 మినిట్స్ ఈ విధంగా మనము నీళ్ళలో ఉడకనిచ్చుకోవాలి. ఉడకనిచ్చి దించేయాలి. ఈ విధంగా మనము జాలీలో వడబోసుకోవాలి సేమియాను. ఎందుకంటే ఈ విధంగా ఎక్కువ వాటర్లో ఉడికితే మెత్తగా అయిపోద్ది సజ్జల ఉప్మా. కొంచెం చల్లారిన తర్వాత నేను తాలింపు వేసుకుంటాను. స్టవ్ వెలిగించుకొని ఇది కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కింది. ఈ సజ్జల ఉప్మాకు నేను ఆయిల్ను తగినంత పోసుకుంటున్నాను. నూనె కూడా వేడయింది. ముందుగా జీలకర్ర వేసుకుంటున్నాను కొంచెం. ఒక స్పూను ఆవాలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంట తగ్గించుకొని కొన్ని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, నేను తీసుకున్న ఉప్మాలోకి, సజ్జల ఉప్మాలోకి నేను ఈ జీడిపప్పులు కూడా వేస్తున్నాను. కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి టేస్ట్ గురించి. కరివేపాకు వేసుకొని ఒకసారి మధ్యలో కలుపుకోవాలి. ఇలా పప్పులు, జీడిపప్పులు అన్నీ వేగేటట్టుగా. కొత్తిమీర, సేమియా ఉప్మాకు నేను రెడీ చేస్తున్నాను.
ఇప్పుడు నేను తురిమి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది సజ్జల ఉప్మాలో ఇలా క్యారెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. తగినంత వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పును వేస్తాను. నేను ఒక టమాటాను కూడా కట్ చేసుకున్నాను ఇందులో వేయడానికి, చాలా టేస్ట్ వస్తుంది సజ్జల సేమియా ఉప్మాకు. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేస్తాను టేస్ట్ గురించి. వేసుకొని వీటిని తాలింపులో వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఈ విధంగా కలుపుకోవాలి. సేమియా వేసిన తర్వాత ఈ జీడిపప్పుల సేమియా మనం దీన్ని బ్రేక్ఫాస్ట్గా కూడా, తర్వాత ఈవినింగ్ డిన్నర్ టైంలో కూడా తినొచ్చు. ఇది చాలా మంచిది హెల్త్కు. సజ్జల సేమియా ఉప్మా అందరూ తినవచ్చు. డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఈవినింగ్ డిన్నర్ టైంలో ఇది చేసుకొని తినవచ్చు. షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. సజ్జలు ఆరోగ్యానికి చాలా మంచివి, సులభంగా జీర్ణం కూడా అవుతుంది. ఇది టేస్టీ టేస్టీ సజ్జల సేమియా ఉప్మా మీరు కూడా ట్రై చేయండి. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. మూత తీసి చూద్దాం, చక్కగా ఉడికింది. కొత్తిమీరతోని గార్నిష్ చేసుకుంటున్నాను. వేడి వేడి సజ్జల సేమియా ఉప్మా రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ను కూడా మాకు తెలియచేయండి. ఈరోజు.